నూనె లేకుండా చాలా అంటే చాలా రుచికరమైన రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం అరిటాకు మీద గోధుమ పిండితో చాలా రుచికరమైన రెసిపీ తయారు చేసుకుందామండి. అయితే ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు, స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు వరకు అటుకులు తీసుకోవాలి. మనం తీసుకునే అటుకులు అనేవి పలచటివైనా తీసుకోవచ్చు, లేకపోతే మందంగా ఉండే అటుకులైనా తీసుకోవచ్చు అండి. అటుకుల్ని నూనె లేకుండా ముందుగా ప్యాన్లో చక్కగా వేయించుకోవాలి. అటుకుల్ని బాగా చల్లారనిచ్చుకొని వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టేటప్పుడు మనం నీళ్లు వేయకుండా పొడిగా ఉండేలాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ అటుకుల పొడిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి కొంచెం బెల్లం అనేది తీసుకోండి. అంటే మనం తీపి ఎక్కువ తినే పని అయితే ఎక్కువ బెల్లం, తక్కువ అయితే తక్కువ తీసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నేను పావు కప్పు వరకు బెల్లం తీసుకొని ఇందులోకి రెండు మూడు చెంచాల వరకు నీళ్లు పోసుకొని నీళ్ళలోకి బెల్లం అనేది చక్కగా కరిగించుకోవాలండి. బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు ఒక రెండు చెంచాల వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరి కానీ లేకపోతే ఎండు కొబ్బరి తురుము కానీ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఇంట్లో ఎండబెట్టుకున్న కొబ్బరిని తురుము పట్టేసుకొని వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న అటుకుల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల పొడిని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. చక్కగా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని చక్కగా ముక్కలు చేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బాదం పప్పుని ముక్కలుగా వేసుకున్నానండి. ఇప్పుడు చల్లారనిచ్చుకుందాము. ఇప్పుడు అటుకులతో తయారు చేసుకున్న ఈ స్టఫింగ్ని పక్కన పెట్టేసుకుందాము. అలాగే వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. గోధుమ పిండిలోకి కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఉప్పు బాగా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుంటూ మనం పిండిని మరీ నీళ్ళగా కలుపుకోకూడదు. కొంచెం పిండి అనేది కొంచెం లూజ్గా ఉండేటట్లుగానే కలుపుకోవాలండి. అంటే దోశ పిండి కన్నా ఇంకా కొంచెం గట్టిగా ఉండేటట్లు కలుపుకోవాలి. చూడండి, పిండిని వీడియోలో చూపించినట్లుగా కలుపుకోవాలి. పిండి మనకి ఈ విధంగా ఉండాలి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి అరిటాకులు తీసుకున్నానండి. ఇప్పుడు అరిటాకులకి కొంచెం నెయ్యి రాసుకోండి, నూనె కాకుండా కొంచెం నెయ్యి రాసుకొని అలాగే స్టవ్ పైన కూడా ఇక్కడ నేను ఇనుప పెన్నం పెట్టుకున్నానండి. ఇనుప పెన్నం పైన చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ అనేది నాన్ స్టిక్ కన్నా. అలాగే అరిటాకుల పైన చూడండి ఈ విధంగా పిండి అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ అరిటాకుని క్లోజ్ చేసుకొని పెన్నెం పైన పెట్టుకోవాలి. స్టఫింగ్ని చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకొని చక్కగా గోధుమ పిండి పైన పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా. ఇప్పుడు చక్కగా పెన్నెం పైన వేయించుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకోండి, చాలా చక్కగా వేగిపోతాయి. మామూలుగా అయితే ఈ విధంగా ఇనుప పెన్నం మీద పెట్టి తయారు చేసుకునేటప్పుడు మనకి అడుగు అంటుతుంది. అలా కాకుండా చక్కగా ఈ విధంగా అరిటాకులో తయారు చేసుకోవటం ద్వారా చాలా రుచిగా ఉంటుంది. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందామండి. మరి మీ అందరికీ అరిటాకును ఉపయోగించుకొని గోధుమ పిండితో తయారు చేసుకున్న ఈ బ్రేక్ఫాస్ట్ అలాగే స్నాక్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.